క్యాంపు ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం మన భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఆర్థికవేత్త, ప్రపంచ బ్యాంకు స్థాపి స్థాపించినటువంటి మూల కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయనను ప్రపంచ మేధావిగా గుర్తించడం జరిగింది. కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు ఆ ఆ యూనివర్సిటీలో చదివినటువంటి విద్యార్థుల యొక్క డాటాను తీసి ఎవరైతే ప్రతిభావంతులు అయితే ఎవరున్నారో ప్రపంచంలో అని వెలికి తీసినప్పుడు మొట్టమొదటి వ్యక్తిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిలవడం జరిగింది. బాబాసాహెబ్ బా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత ఆ, ప్రాముఖ్యత కలిగినటువంటి లిఖిత పూర్వక రాజ్యాంగంగా వెలుగొందుతుంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన బ- దళిత బహుజనుల పైన ఉంది, ఎంతైనా ఉంది. కాబట్టి మనము ఆయన అడుగుజాడల్లో నిలుస్తూ అంబేద్కర్ ఆచరణ, ఆ ఆలోచన విధానాన్ని మనము అలవర్చుకొని అంబేద్కర్ యొక్క ఆచరణ కార్యక్రమంలో భాగంగా మనం ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకొని ఆయన రా- రాసినటువంటి రాజ్యాంగం ద్వారా మనం హక్కులను సాధించుకున్న సాధించుకొని మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you.
Hi, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాజుని, Raju two one five channel. Okay friends, ఈ రోజు మా ఊర్లో అంబేద్కర్ జయంతి సందర్భ- సందర్భంగా బ్లడ్ డొనేషన్ అయితే చే చేస్తున్నారు చాలా మంది యువకులు, ఆ, పెద్ద మనుషులు. అయితే గ్రామ పెద్ద నాయకులు కూడా ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా బ్లడ్ డొనేట్ చేయడం వల్ల చాలా మంది ప్రజ- ప్రజలకి మనం ఆ, ప్రాణాన్ని రక్షించే వాళ్ళం అవుతామని చెప్పేసి అంత ఊర్లో ఉన్న యువకులు అందరు కలిసి ఒక బ్లడ్ డొనేట్ చేసే క్యాంప్ అయితే నిర్వహించినారు. కాబట్టి ఇక్కడ మనము అందరూ మా ఫ్రెండ్స్ అందరూ అందరూ బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ఒకసారి అంబేద్కర్ గారికి దండం పెట్టుకొని మనం బ్లడ్ డొనేట్ చేసే ఉమ్, మనం దాంట్లో అయితే పాల్గొనే పాల్గొందాము. ఓకేనా ఫ్రెండ్స్?
Raju madam నా పేరు. ఆరు ఉంటుంది మేడం.
ఉంటుందా?
ఆరేలా ఆరు.
తండ్రి పేరు?
తిమ్మ తిమ్మన్న మేడం.
తిమ్మన్న.
ఆగు.
మైక్ ఎక్కడి?
దినాకర్.
Raju అంటున్నాడు కెమెరామ్యాన్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మల్దకల్ మండలంలో మరి యవనస్తులందరూ కలిసి ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ క్యాంప్ అయితే నిర్మించడం అయితే జరిగింది. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఒక మనిషి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఆ, ఎంతమందికి ప్రాణాలు రక్షించే వాళ్ళం అవుతాము, అది నేరుగా డాక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక బ్లడ్ డొనేట్ చేయడం వల్ల చాలా మంది ప్రజలు, యువకులు ఏర్పాటు చేసినారు కాబట్టి చాలా మంది ప్రజలు మన బ్లడ్ డొనేషన్ రావడం అయితే జరుగుతుంది ఇక్కడ. అయితే ఒక మనిషి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల మనకి ఎన్ని బెనిఫిట్ ఉంటాయి? ఆరోగ్యపరంగా వాళ్ళు చూసిన వాళ్ళకి కానీ, వైద్యపరంగా బ్లడ్ లేని వాళ్ళకి కానీ మనం ఎలాంటి
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నవీన్ క్రాంతి, నా blood bank medical officer, district hospital Gadwal. ఈ రోజు నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా డాక్టర్ అంబేద్కర్ Ambedkar గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఆ, చాలా మంది ఆ, యువత ముందుకు వచ్చి రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళకందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఒక యూనిట్ తోటి మేము ముగ్గురు ప్రాణాలు కాపాడతాము. ఆ ముగ్గురు ఆ, ఒక యూనిట్ తోటి కాంపోనెంట్ సపరేషన్ మేము చేస్తాం. కాంపోనెంట్ సపరేట్ చేసి ఆ ముగ్గురి ముగ్గురికి డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మేము ఇప్పుడు తీసింది ఒక్కొక్క యూనిట్ లో three fifty to four hundred M L దాకా ఉంటుంది. ఆ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ని మేము కాంపోనెంట్ సపరేటర్ తోటి మూ- మూడుగా డివైడ్ చేస్తాం. ప్లేట్లెట్స్ గా, ప్లాస్మాగా, ఆర్బీసీగా డివైడ్ చేసి పేషెంట్స్ కి డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఆ, ఇదే కాకుండా సార్, ఇప్పుడు యువకులందరినీ ఏర్పాటు చేయడం వల్ల మన జోగులాంబ గద్వాల జిల్లాలో ఎన్ని క్యాంపులు నిర్వహిస్తున్నారు సార్?
ప్రతి నెల మూడు నుంచి ఐదు దాకా క్యాంపులు నిర్వహిస్తాం.
చాలా మంది ప్రజలు బ్లడ్ లేక టైం దొరకక చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇది మనం ఒక మనిషి బ్లడ్ డొనేట్ వల్ల ముగ్గురు ప్రాణాలకైతే రక్షించవచ్చు సార్?
మళ్ళీ
ముగ్గురికి ప్రాణాలకైతే రక్షించవచ్చు సార్, చిన్న పిల్లలకు?
రక్షిస్తాం. చిన్నపిల్లలు మేజర్గా చిన్నపిల్లలకు, ఆ, గర్భవతులకు ఎక్కువగా ఉపయోగిస్తాం.
ఉమ్.
ఇంకేదన్నా యాక్సిడెంట్ లో ఏదన్నా ప్రాబ్లం ఏమన్నా వస్తే, రక్తహీనత ఏమన్నా ఉంటే వాళ్ళకి ఇస్తాము. ప్లస్ ఆపరేషన్స్కి ఏమన్నా రక్తం కావాల్సి వస్తే వాళ్ళకు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
చాలా మంది ప్రజలు బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎదబడుతుంటారు, ఏమో మా రక్తం పోతుంది అని అంటారు. అది ఎట్లా సార్, కొంచెం అవేర్నెస్ కలిగించండి చూసే వాళ్ళకైనా కానీ. బ్లడ్ మాకు ఇస్తున్నామే అని చెప్పేసి అనుకుంటారు. డబ్బులు అయితే ఇస్తాము, ఏదో మనం సంపాదించిన కష్టం అనుకుంటారు. కానీ బ్లడ్ ఇవ్వడానికి చాలా మంది ప్రజలు అయితే ముందుకు రారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలి సార్?
బ్లడ్ డొనేట్ చేయడం వల్ల మీ వల్ల ఒకరి నుంచి ముగ్గురు ప్రాణాలు ని- నిలబెట్టడం వల్ల అవుతాము. దానికోసము మీరు ముందుకు వస్తే మీరు ఆ ముగ్గురి ప్రాణాలు నిలబెట్టిన హీరోగా ముందుకు జనాలకు కనిపిస్తారు. ఆ ఆ ముగ్గురు మీ గురించి చెప్తారు, అంటే కొద్దిగా పొగుడతారు, ఈయన రక్తం ఇవ్వడం వల్లనే మేము మా ప్రాణాలు నిలబడినాయి అని చెప్పేసి వాళ్ళకు ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ప్లస్ ఈ రక్తం ద్వారా ఒక ప్రాణం నిలబెట్టడం కాకుండా ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకు కూడా ప్రయోజనాలు ఉంటాయి. ఆ రక్తం కొత్త రక్తం తయారవుతుంది. ప్లస్ ఏదన్నా రక్త రక్తం యొక్క రక్తం ఎక్కువ ఉండడం వల్ల కూడా క్యాన్సర్ వచ్చే ప్రాబ్లం కూడా ఉంటుంది. ఆ క్యాన్సర్ వచ్చే ప్రాబ్లం కూడా ఆ, ఏమంటారు తగ్గుతుంది. ప్లస్ గుండె రోగాలు, ఆ, రక్తపోటు అవన్నీ కంట్రోల్లో ఉంటాయి. ఇంకా ప్లస్ రోగ నిరోధక శక్తి అనేది మెరుగవుతుంది. ఇంకా కొన్నిసార్లు వెయిట్ లాస్ కూడా త- తగ్గడానికి కారణం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మనం బ్లడ్ ఇవ్వడానికి చాలా మంది ప్రజలైతే వెనకడుగు చేస్తుంటారు. కానీ మనం బ్లడ్ ఇవ్వడం వల్ల మనకి కొత్తగా రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అలా- అందులో మనకి ఆరోగ్యంగా ఉంటుంది. చాలా మంది ప్రజలు అయితే ఎదబడుతుంటారు. దయచేసి అలా ఎదబడకని సార్ అయితే చెప్తున్నారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల మనకి ఎనర్జీ కన్నా రక్త కణాలు అనేది మనకి రోగ శక్తి పెరుగుతుంది లోపలికి అనేది. ఇదే కాకుండా ఇంకా సార్ని అంబేద్కర్ గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటున్నాను సార్.
డాక్టర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రచించినందుకు మనం ఈక్వల్ గా ప్రతి ఒక్కరము మన మనం ఏదైతే చెప్పదలుచుకుంటున్నామో అందరి ముందు మనం మాట్లాడవచ్చు. ఇంకా మన రాజ్యాంగాన్ని బట్టి మనం ఏదైతే రిజర్వేషన్స్ తీసుకొచ్చారో ఆ, ప్రతి అగ్రకుల తక్కువ కులము అనేది లేకుండా అందరికీ ఇంపార్టెన్స్ వచ్చేలా చూశారు. అలా చూసినందుకు ప్రతి ఒక్కరికి ఒక ఇంపార్టెన్స్ అనేది వచ్చింది. అంటే వీ వీళ్ళు పెద్దవాళ్ళు, వీళ్ళు చిన్నవాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఆ, ప్రభుత్వ ఉద్యోగం దొరికేటట్లు, ప్రతి ఒక్కరికి చదువు అందేటట్లు, ప్రతి ఒక్కరికి వైద్యం అందేటట్లు ఆ, రచించిన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
Thank you sir. Sir, ఇంకేమన్నా మాకు తెలియని విషయాలు ఉంటే కూడా చెప్పండి సార్. ఇంకా అందులో ఇంకా అయిపోతుంది.
ఏం తెలియని విషయం ఏం లేదు.
గ్రామాల్లో ఎక్కడైనా ఏర్పాటు చేసినారా అనే విషయాన్ని సార్ అడుగుతున్నాను. నమస్తే సార్.
సార్ నమస్తే.
ఏం పేరు సార్ మన పేరు?
సార్, నా పేరు రామకృష్ణ అండి, బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ టెక్నీషియన్ని.
సార్ ఇన్ఛార్జ్.
అయితే ఈరోజు బాబా సాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈ మల్దకల్ గ్రామంలో యువకులు, మేధావులు, దళిత బహుజనులు అందరూ కలిసి స్వచ్ఛందంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఇలాంటి క్యాంపులు మనకు అంబేద్కర్ జయంతి అనగానే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళా మన మారుమూల గ్రామాల్లో కూడా ఈ అవేర్నెస్ రావడం జరిగింది. బ్లడ్ డొనేషన్ చేయడం అన్నది ఒక పవిత్రమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో యువకులు స్వచ్ఛందంగా చాలా మంది ఇప్పటి వరకు యాభై మంది దాకా డొనేట్ చేయడం జరిగింది. మనకు గద్వాల్ పట్టణంలో, మన గద్వాల్ జిల్లాలో మల్దకల్ మరియు కొండేరు కొండేరు గ్రామంలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఇదే బ్లడ్ డొనేషన్ వల్ల మా చాలా మందికి ప్రాణాలను రక్షించే వాళ్ళం అయితే అవుతుంటాము.
అవును
ఇదే అవేర్నెస్ అనేది మనకి ఈ అంబేద్కర్ సందర్భమే కాకుండా మిగతా టైంలో వచ్చి కొంచెం చాలా మందికి బ్లడ్ డొనేట్ చేస్తే బాగుంటది అని మా అభిప్రాయం సార్. ఈ మనం ఒక బ్లడ్ డొనేట్ చేయడం వల్ల చాలా మంది ప్రజలకి ఆ ప్రాణాలు రక్షించే వాళ్ళు అవుతాం కదా.
అవును
ఒక మామూలుగా ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ జనరేషన్ లో బ్లడ్ లేక చాలా మంది చిన్నపిల్లలు అనేది చనిపోవడం జరుగుతుంది.
అవును
ఒక మనిషి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎంత బెనిఫిట్ ఉంటుంది సార్ వాళ్ళకి చెప్పండి.
ఓకే, మనకు యువకులు నల ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వారు ఎవరైనా కానీ ప్రతి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ డొనేట్ చేయొచ్చు. ఈ విధంగా డొనేట్ చేయడం వల్ల ఒకరు ఇచ్చే రక్తము ముగ్గురికి ప్రాణాలను కాపాడే అవకాశం ఉంది. అయితే మనం తీసుకున్న బ్లడ్ను హోల్ బ్లడ్గా, ప్యాకెట్ సెల్స్గా, ఎఫ్ఎఫ్పిగా ఈ విధంగా డివైడ్ చేసి ముగ్గురు నలుగురికి ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. ఈ అత్యవసర పరిస్థితుల్లో మనకు రక్తం అనేది మనం తయారు చేసుకునే పరిస్థితి లేదు. అంటే టాబ్లెట్ల లాగా కృత్రిమంగా తయారు చేసేది కాదు. కాబట్టి మనము బ్లడ్ డొనేట్ చేస్తేనే ఇంకొకరికి ప్రాణాలు కాపాడగలుగుతాం. అయితే డాక్టర్లు వాళ్ళ శాయశక్తుల వాళ్ళు ప్రయత్నం చేస్తారు, కానీ రక్తం లేకపోతే ప్రా ప్రాణాలు నిలిపే ప్రసక్తి డాక్టర్లకు లేకుంటది. అయితే డాక్టర్లతో సమానం కూడా మనం కూడా బ్లడ్ ఇస్తే డాక్టర్లతో పాటు ప్రాణం పోసిన వాళ్ళం మనం కూడా అవుతాం.
Okay sir, thank you sir, మీరు సరైన ఇన్ఫర్మేషన్ మాకు అందించిన దానికి.
ఓకే,
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మంది యువకులు అయితే అందరూ ఇస్తున్నారు. మీరు ఒకసారి అందరూ ట్రై చేయండి. బ్లడ్ డొనేట్ వల్ల మీరు ఒక రెండు వందల ఎంఎల్ సార్, ఒక Two fifty M L మనం బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ముగ్గురు ప్రాణాలు రక్షించవచ్చు.
two fifty M L.
కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ
అంతేకాకుండా మన లోపల కూడా బ్లడ్ ఇచ్చిన వాళ్లకు బ్లడ్ ఉత్పత్తి చేసే శక్తి సామర్థ్యం పెరుగుతుంది. ఇంకా పెరిగి మన మనలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ కానీ మనకు వివిధ రోగాలు, ఇన్ఫెక్షన్లు రాకుండా కూడా మనం ఆరోగ్యంగా తయారవుతాం. బ్లడ్ ఇవ్వడం వల్ల మనకు కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
Okay sir, thank you sir.
Thank you.
ఇంకేమన్నా తెలియాలనుకుంటే అంబేద్కర్ గురించి నాలుగు ముక్కలు. Okay okay.